Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఇదిగో దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ దేవుని గొర్రెపిల్ల మన ప్రభువైన Jesus Christ ప్రభు. లేఖనంలో దేవుడు కాపరిగా ప్రజలు దేవుని పిల్లలుగా పిలువబడ్డట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. Jesus Christ తన గురించి తాను సాక్ష్యము చెప్పుకుంటూ, నేను గొర్రెలకు మంచి కాపరిని అని యోహాను సువార్త 10:11లో మనం గమనిస్తూ ఉంటున్నాం. కానీ బాప్తిసమిచ్చు యోహాను యేసును పరిచయం చేస్తూ, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్తూ ఉంటున్నాడు. ఇక్కడ గమనిస్తే Jesus Christ మనకు సమీపంగా ఉన్న గొర్రెపిల్ల. బాప్తిసమిచ్చు యోహాను Jesus Christ ను పరిచయం చేస్తూ, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్తూ ఉంటున్నాడు. ఇదిగో అనే మాట సమీపముగా ఉన్నవారిని లేక సమీపముగా ఉన్న వాటిని చూపిస్తూ చెప్పిన మాటగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒకవేళ దూరంగా ఉన్నవారు వారిని గురించి చెప్పాలంటే అదిగో అని చెప్పాలి. కాబట్టి ఇదిగో అంటే సమీపముగా ఉన్నవారు కాబట్టి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పి చూస్తాం. ఇదిగో అనే మాట Jesus Christ మనకు సమీపంగా ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి గొప్ప దేవుడు ఆయన కదా. ఆయన మనలో ఎవరికి దూరంగా ఉన్నవాడు కాదు, మన అందరికీ దగ్గరగా ఉన్నవాడు, మనకందరికీ సమీపంగా ఉన్నవాడు, మనల్ని ఆయన తన ప్రజలుగా చేసుకున్నవాడు, దేవుడు కాపరిగా ఉన్నవాడు. అంతేకాదు ప్రజలు గొర్రెలుగా చెప్పబడ్డారన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మాత్రమే కాదు కానీ ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 7వ వచనంలో గమనిస్తే, 4వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మనకు సమీపంగా ఉన్నవాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన మనల్ని మన యొక్క మొరను ఆలకించి ఆయన మనకు సమీపముగా ఉన్నటువంటి గొర్రెపిల్లగా మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ పాత నిబంధనలో ప్రాయశ్చిత్తార్థ దినమును గూర్చి వ్రాయబడింది. అంటే లేవ్యాకాండంలో మనం ఆ మాట చూస్తాం. ఆ దినమున రెండు మేకలను తీసుకొని యెహోవా పేరిట ఒక చీటిని విడిచిపెట్టే తర్వాత మేక పేరిట ఒక చీటిని వేయాలి. అయితే ఏ మేక మీద అయితే ఆ యెహోవా పేరిట చీటి పడుతుందో ఆ మేకను పాప పరిహార్థ బలిగా అర్పిస్తారు కదా. ఏ మేక మీద అయితే ఆ విడిచిపెట్టుట అనే చీటి పడుతుందో ఆ మేక తల మీద ప్రధాన యాజకుడు తన రెండు చేతులు ఉంచి ఇశ్రాయేలీయుల పాపములన్నిటినీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి దానిని అరణ్యంలోనికి పంపిస్తారు కదా. అది వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరిస్తూ వెళ్తున్నట్లుగా లేవ్యాకాండంలో మనం గమనిస్తాం కదా. ఆ మేక కేవలము ఇశ్రాయేలీయుల పాపములు మాత్రమే భరిస్తూ వెళుతుంది. కానీ ఈ గొర్రెపిల్ల Jesus Christ లోకములో ఉన్న వారందరి పాపములను తన తల మీద తన మీద వేసుకొని తన మీద వేసుకొని భరించాడు. అందుకే ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి వచ్చింటుండగా ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం కదా. మనం గమనించినట్లయితే దేవుని గొర్రెపిల్ల మన పాపములను భరించుటకు లేక మోసుకొని పోవుటకు స్వయంగా దేవుడే యేసును పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. మాత్రమే కాదు కానీ దేవుడు గొర్రెపిల్లగా ఈ లోకమునకు అనుగ్రహించాడు కదా. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం మనం గమనిస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే అనుగ్రహించెను, ఇక్కడ లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లను అనుగ్రహించినట్లుగా మనం చూస్తుంటున్నాం కదా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన్ను అనుగ్రహించెను. అనుగ్రహింపబడిన కుమారుడు, పంపబడిన కుమారుడు, అప్పగింపబడిన కుమారుడు కదా. ఆయన ఎటువంటి పాపము చేయలేదు. పాపము చేసింది మనము, శిక్ష అనుభవించవలసింది మనమై ఉంటుండగా మన పాపములతో మనం చనిపోయి ఉంటుండగా మన పాపములు తీసివేయట కొరకై పరమ తండ్రి అయినటువంటి ఆయన తన ముద్దు కుమారుని ప్రియరక్షకుల్ని ఈ లోకమునకు ఆయన పంపించినట్లుగా చూస్తున్నాడు కదా. నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయన అనుగ్రహించును. మనము మన పాపముల చేత నశించిపోకూడదని దేవుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి అనుగ్రహించాడు. ఆయన దేవుని గొర్రెపిల్లగా మనం చూస్తుంటున్నాం కదా. యేసుక్రీస్తును గొర్రెపిల్లగా ఈ లోకమునకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా, మీకు స్తోత్రములు తండ్రి. ఆయన మా పాపములను మోసుకొని పాప భారము నుండి మనలను విడిపించాడు. మా పాపములన్నిటినీ భరించిన యేసుక్రీస్తు వైపుకు చూస్తూ ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సోదరి సోదరుల, ఈ ఉదయకాల వేళలో ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లను మనం స్తుతిస్తుంటున్నాం కదా. యేసుక్రీస్తు మనకు సమీపంగా ఉన్న గొర్రె పిల్లని, యేసుక్రీస్తు లోక పాపమును మోసుకొని పోయిన గొర్రె పిల్లని, మూడవదిగా యేసుక్రీస్తు స్వయంగా దేవుడు అనుగ్రహించిన గొర్రె పిల్లని ఆయన మనము స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చారు. అయ్యా, నశించిపోతున్న వారి కొరకు, పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోతున్న వారి కొరకు, వారిని బాగు చేయుట కొరకై, వారిని రక్షించుట కొరకై నాయనా మీ ముద్దు కుమారుడు ప్రియ కుమారుడు రక్షకుడు Jesus Christ ప్రభుని లోకానికి పంపించినందుకై ఆ గొర్రె పిల్లను ఈ ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.